బడుగు బలహీన వర్గాల కోసం అదేవిధంగా తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పేలాగా తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం తొమ్మిది నెలల కాలంలోనే అధికారం చేపట్టి బడుగు బలహీన వర్గాల వారి శ్రేయస్సు కోసం ఏదైతే ఈ పార్టీ ఏర్పాటు చేశారో ఆ యొక్క పార్టీ అజెండాలో భాగంగా రెండు రూపాయలకే కిలో బియ్యాన్ని ఇస్తూ ప్రతి ఒక్కరు కూడా పేదలందరికీ కూడా పక్కా గృహాలు ఇచ్చే కార్యక్రమాన్ని భారతదేశంలో మొట్టమొదటిగా ప్రారంభం చేసినటువంటి వ్యక్తిగా ఈరోజు చిరస్థాయిగా మా తెలుగుబాద్ యొక్క గుండెల్లో ఉన్నారనే విషయాన్ని సార్ గుర్తు చేసుకుంటూ ఈరోజు మాకు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ వ్యవస్థను దాదాపు నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై నాలుగో వసంతులు అడుగుపెట్టిన సందర్భంగా భారతదేశంలోనే ఏ ప్రాంతీయ పార్టీకి లేనటువంటి కోటి మంది పైచులకు ఈరోజు సభ్యులం కలిగి ఉండి ఈ భారతదేశంలో తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణకి పౌరు పేరుగా ఈరోజు నిలుస్తూ ఉంది ఈ పార్టీ నందమూరి తారక రామారావు ఇచ్చిన దిశానిర్దేశాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ మా ప్రయత్న ముఖ్యమంత్రి జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు సానిధ్యంలో తెలుగుదేశం పార్టీ యొక్క విశిష్టతను ఇంకా చాటుతూ తెలుగుదేశం పార్టీ ఏ విధతే నందమూరి తారక రామారావు ఈ రోజు నిలయంగా ఉందో ఈ యొక్క ముఖ్యమంత్రి గారు కూడా భారతదేశంలో తెలుగు వారి అందరినీ కూడా గర్వంగా తలెత్తుకోగా ఈ రోజు ప్రపంచ ఐటీ రంగానికి కీలకమైనటువంటి స్థానాన్ని తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పార్టీ ద్వారా ఈ రోజు భారతదేశంలో ఒక పార్టీగా ఒక క్రమశిక్షణతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కలిసి కలిసి ఉంటుంది ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి సంక్షేమానికి అభివృద్ధికి పడేలాగా ఈ రోజు కూడా తీర్చే పార్టీ అని చెప్పి తెలుసుకోవడానికి ఎటువంటి సందేహం లేదు ఈ రోజు చూస్తున్నాం తెలుగుదేశం పార్టీ అంటేనే నాయకులకు తయారు చేసిన ఒక ఫ్యాక్టరీ కర్మాగారం లాగా ఉంది రోజు ఎన్ని పార్టీలలో ఇతర పార్టీల్లో ఉన్న వారంతా తెలుగుదేశం పార్టీ యొక్క ఈ ఈరోజు ఒక నాయకుడికి ఎదిగి ఈరోజు రాజకీయం చేస్తున్న పరిస్థితి మేము చూస్తూ ఉన్నాం అలాంటి పార్టీల్లో మేమందరం ఉండడం గర్వకారణం ఈ పార్టీ ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఈ రాష్ట్రమే కాదు దేశంలోనే ప్రధాన భాగస్వామిగా తెలుగుదేశం పార్టీ కలిసి మేము మేమందరూ కూడా కృత విషయంతో కష్టపడి పనిచేస్తూ పార్టీ ఇచ్చేటువంటి ఆశయాలని పార్టీ ఇచ్చేటువంటి నిర్ణయాన్ని తూచా తప్పకుండా పార్టీ కార్యకర్తలు గౌరవిస్తూ ప్రతి కార్యకర్తకు అండదండగా ఉంటూ తెలుగుదేశం పార్టీ ఇచ్చేటువంటి మేనిఫెస్టో అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో సమర్థవంతంగా అమలు చేసేందుకోసం మా నారా చంద్రబాబు గారు కృషి చేస్తాం కాబట్టి వారి యొక్క మార్గంలో మేము నడుస్తూ ఈ యొక్క పార్టీని ఇంకా పెద్ద ఎత్తున తీసుకొచ్చి ఈ యొక్క రాష్ట్రంలో చిరస్థాయిగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉండేలాగా మేమందరూ కృషి చేస్తామని చెప్పేసి సదర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ కూడా శుభకాంక్ష్యుకుంటున్నాం